డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట ఆస్తి వివాదంపై న్యాయం కోసం అమలాపురం ఒక ప్రైవేటు కార్యక్రమానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరు అవ్వగా మంత్రి ఎదుట కాళ్లు పట్టుకుని గుత్తుల పుణ్యవతి, మట్టపర్తి లక్ష్మీ ప్రసన్న కన్నీళ్లు పెట్టుకున్నారు. కొత్తపాలెం రికార్డుల్లో నకిలీ పన్ను పత్రాలు సృష్టించి తమ భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని వారు వాపోయారు. తమ కొబ్బరి తోటకు వెళ్లి కోత పనులు అడ్డుకుని “చంపేస్తాం” అంటూ బెదిరింపులకు కూడా దిగారని ఆవేదన వ్యక్తం చేశారు. కుడిపూడి వెంకటరత్నం, వెంకటేష్, బొక్క లోకేష్, బాలకృష్ణ తదితరులపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, డిఎస్పీలకు ఫిర్యాదు చేసిన న్యాయం జరగలేదని, మంత్రి బంధువులం అంటూ తమ భూములను కబ్జా చేసేందుకు చూస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మంత్రి సుభాష్ కాళ్లు పట్టుకున్నారు. దౌర్జన్యం చేసినవారి మీద కేసు పెట్టండని అడగగా కొత్తపేట ఎస్ఐ, సెటిల్మెంట్ చేసుకోండి అని సలహా ఇచ్చారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
లక్ష్మీ ప్రసన్న. మా నాన్నగారు గుత్తి వెంకట్రావు గారు నాకు పసుపు కుంకాల మాన్యం కింద రెండు వేల పదహారులో నా పెళ్ళికి రాశారు ఐదు గుంచాలు కొత్తపేటలో భూమి. ఆ భూ నా నా పొలంలో నేను దింపు తీసుకోవడానికి వెళ్తే వేరే ఆ ఊర్లో గ్రామ కాపురస్తులు వచ్చి కుడిపూడి వెంకటరత్నం, కుడిపూడి రమేష్, కుడిపూడి వెంకటేష్, బర్ లోకేషు, బొక్కా లోకేషు, బాలకృష్ణ, రాయుడు బాలకృష్ణ వీరందరూ వచ్చి మాపై దౌర్జన్యం చేశారు. మినిస్టర్ గారిని, సుభాష్ అన్నయ్యని నేను అడుగుతున్నాను, నా భూమి నాకు ఇప్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. నాకు ఈ సహాయం చేయండి అన్నయ్య.
పేరు గుత్తుల పుణ్యవతి సీతాలమహాలక్ష్మి అండి. నా భర్త చిన్నప్పుడే పాప చిన్న పిల్లలప్పుడు చనిపోయాడండి. తర్వాత వెంకట్రావు గారు, గుత్తుల వెంకట్రావు గారు అని ఆయన్ని కొత్తపాలెం అండి, కొత్తపేట కొత్తపేట అండి. ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారండి. చేసుకుని పిల్లలు పెద్ద చేసి పెళ్లి చేసి పిల్లలకి పాప అయ్యి పెళ్లి చేశారండి. పిల్లల్ని చదివించారు ఆయన. అంతా బాగానే ఉందండి. తర్వాత నా అనంతరం కూడా ఆయన అనంతరం నాకు మళ్ళీ పద్నాలుగు గుంచాలు రాసి ఇచ్చాడండి. రాసిస్తే ఆ తోటలో భూమి దింపు తీసుకుంటుంటే కుడిపూడి వెంకటరత్నం అని, గుడిపూడి వెంకటేశు, గుడిపూడి మహేషు, రాయుడు బా బాల, దేవుడు బొక్క లోకేశు అని అతను వచ్చండి. మాది ఇది అనేసి మమ్మల్ని దౌర్జన్యం చేసి చాలా ఇబ్బంది పెట్టి అసహ్యంగా మాట్లాడి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారండి. ఆస్తి మాది ఇది, మీ మీది మీది కాదు ఇది మాది అనేసి కో చెప్తున్నారండి. మాకు సహాయం చేయమని సుభాష్ గారిని కోరుకుంటున్నానండి. ఆయనకి సుభాష్ గారు పో సపోర్ట్ ఉందని చెప్తున్నాడండి. మీరు ఎక్కడికి వెళ్ళినా మేము చూసుకుంటామని చెప్తున్నారండి. మాకు సహాయం చేయమని అడుగుతున్నానండి.